Hi friends, good morning. Welcome to Tulasi Vibes. సౌందర్యమే సత్యం, సత్యమే సౌందర్యం. బంగారంలోని ప్రతి అణువు ఎంతో విలువైనది. గడిచే కాలంలోని ఒక్కో గడియ సైతం అంతే విలువైనది. ఈరోజు నేను రామకోటి అది రాస్తున్నాను కదా, అది మీకు ఒకసారి చూయిద్దాము అని చూయిస్తున్నాను. రామకోటి ఇది మొత్తం ఫిల్ అయిన తర్వాత నేను భద్రాచలం అయితే వెళ్ళాలనుకుంటున్నానండి. ఇది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి శనివారం ఉదయం పూట, ప్రతి శనివారం కూడా నా రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. మార్నింగ్ నేను అన్నీ ఫ్రెష్ అప్ అది అయిపోయిన తర్వాత రెగ్యులర్ కార్యక్రమాలు, పువ్వులు అవన్నీ కూడా కోసుకుంటానండి. నా గార్డెన్లో ఉన్నవి అవి. నేను ఇంట్లో దీపం అది పెట్టుకున్న తర్వాత టెంపుల్కి అయితే ఎవ్రీ సాటర్డే కూడా వెళ్తాను. ఎప్పుడైనా ఊర్లో లేనప్పుడు మాత్రమే, వెళ్ళటానికి కుదరినప్పుడు మాత్రమే తప్ప ప్రతి శనివారం కూడా టెంపుల్కి వెళ్తాను. అందులో బాలాజీ టెంపుల్ అనమాట, వెంకటేశ్వర స్వామి దేవాలయం మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. దగ్గరలో ఉండి కూడా గుడికి వెళ్ళలేకపోవటం ఎంతో దురదృష్టమండి. అంటే ఆ భగవంతుడు మనని రానిచ్చుకోవట్లేదు అనుకోవాలి. దగ్గరలో ఎవరైనా మీకు ఇంటికి దగ్గరలో దేవాలయం ఏదన్నా ఉంటే కనీసం వారానికి ఒక్కసారైనా దర్శించండి. అలా వెళ్ళటం వలన ఏంటంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆ భగవంతుడు మనకి తోడుగా ఉన్నాడు అన్న భావన కలుగుతుంది. మనం పూజ, భగవంతుడి కార్యక్రమాలు వాటి పట్ల మనకైతే భక్తి శ్రద్ధ అనేవి పెరుగుతూ ఉంటాయి. అలా మన సాంప్రదాయాల్ని అవి గౌరవించినట్లు అవుతుంది. ఇలా నేను ప్రతిరోజు వాడిన పువ్వులన్నీ కూడా ఇవి మొత్తం ఏదైనా చెట్లలో ఎరువుగా అలా వేసుకోవటం కానీ, లేదు అంటే ఏదైనా పారే నదిలో అలాగా కవర్తో పాటైతే వేయనండి, కవర్ తీసేసే వేస్తాను. కవర్ వేయటం వల్ల మళ్ళీ పొల్యూట్ అవుతుంది కదా, ఆ కవర్ తీసేసే నదిలో అలా వేసుకుంటాము. తర్వాత శనివారం ఉదయాన్నే అయితే టెంపుల్కి వచ్చానండి. ఇవన్నీ మా టెంపుల్ సరౌండింగ్స్ అనమాట. టెంపుల్లో ఆ స్వామికి కావాల్సిన పువ్వులన్నీ కూడా బయట నుంచి తీసుకురాకుండా ఇక్కడ ఉన్న మొక్కలతోటే సేకరించి ఆ స్వామికి మాలలుగా కట్టేసి మొత్తం చేస్తారు. ఇది వచ్చేసి గణపతి టెంపుల్ అనమాట. ఎంట్రన్స్లో ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో గణపతికి నమస్కరించుకున్న తర్వాత హనుమాన్ దగ్గరికి వెళ్తానండి. అక్కడ శివుడు విగ్రహము, పాము పుట్ట కూడా ఉంటాయన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి పుట్ట అది. ఆ శివుడికి అభిషేకం అది చేసుకున్న తర్వాత, అంటే అక్కడే ఒక గ్లాస్ ఉంటుందన్నమాట. ఇలా మారేడాకులు, బిల్వపత్రాలు అవి పెట్టుకొని కొంచెం గ్లాస్ తోటి వాటర్ అది పట్టుకొని త్రయంబక మెజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందన మృత్యోరుక్ష్మయమామృతాత్ అనేసి మంత్రం జపించుకొని వాటర్ అది పోసుకుంటాను. తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ అది కూడా మాకు పూజారి గారు అయ్యగారు ఉంటారు కదా, చాలా బాగా గోత్రనామాలతోటి ఎంతో శ్రద్ధగా చేస్తారు, ఆశీర్వదిస్తారండి. ప్రసాదం కూడా చాలా బాగుంటుందన్నమాట. అయ్యగారి పులిహోర రోజుకొక్కొక్క వెరైటీ అలా చేస్తారు. తర్వాత టెంపుల్ నుంచి వచ్చేప్పుడు నేను ఈ పువ్వులు, గడ్డి పువ్వులు ఉంటాయి కదా, ఇవి మనం ఎందుకు పనికిరావు అనేసి చాలామంది అసలు టచ్ చేయరనమాట. ఇవి నేను ఎలా మాల కట్టుకొని మనం జడ వేసుకున్నా కానీ ముడి వేసుకున్నా కానీ పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఇవి మనకి గట్లెమ్మట చాలా చోట్ల పిచ్చి మొక్కలుగా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఇటీవల కాలంలో ఇలాంటి ఫ్లవర్స్ యూజ్ చేసి చాలా డెకరేషన్గా కాస్ట్ కూడా ఉంటున్నాయండి. ప్రతి షాప్లో కూడా మనకి జడలో అక్కడక్కడ గుచ్చుకునే విధంగా ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ దొరుకుతుంది, న్యాచురల్ కూడా దొరుకుతుందన్నమాట. నేను కనకాంబరాలు, నేను తీసుకొచ్చుకున్న ఈ పువ్వులు రెండు కలిపేసి అయితే ఈరోజు ముడి పైకి మాలలాగా కడతానండి. చాలా బాగుంటుంది. కనకాంబరాలు అయితే గుత్తులుగా అంటే ఒక 6, 7 అలా తీసుకొని ఈ విధంగా బంచ్ లాగా కట్టుకొని, ఇవి కూడా ఈ పువ్వులు కూడా మనం చిన్నప్పుడు వీటిని ముక్కు పుడకల్లాగా పెట్టుకునేవాళ్ళు, చిన్న చిన్నవి కట్ చేసి ముక్కు పుడక చెట్లు అనేవాళ్ళం మేము. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక బంచి కనకాంబరాలు, ఒక బంచ్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ ఇవి పెట్టేసేసుకొని మనం పువ్వులు ఎలా కట్టుకుంటామో రెండు వైపులా పెట్టకూడదండి, ఒక్క వైపే అనమాట. అలాగా పువ్వులు కట్టుకున్నట్లుగా ట్యాగ్ చేసుకోవాలి దారంతో. అలా ఒక బంచ్ అది, ఒక 2 బంచ్లు కనకాంబరాలు, ఆ విధంగా చక్కగా అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇది ముడి మీద కానీ మనకి జడల్లో కానీ పెట్టుకోవటానికి, జడలో అంటే పైన వైపు పార్ట్ వైపు వరకే పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. అవి చిన్న చిన్న బంచెస్ కట్టి జడలో అక్కడక్కడ మనం పువ్వుల జడకి ఎలా ప్లేస్ చేస్తామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం దగ్గరగా కట్టుకున్నామంటే మనం పెట్టుకున్నప్పుడు కూడా చూస్తానికి అందంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతోటి మనం ఎప్పుడైనా డిఫరెంట్గా హెయిర్ స్టైల్ తయారు చేసుకోవాలి, అలంకరించుకోవాలి అంటే ఈ విధంగా మనం దొరికే పువ్వులతోటి, చూసారు కదా, గులాబీ పువ్వు పెట్టుకొని ఇలా సింగిల్గా కూడా మనం ముడి మీద కానీ సైడ్న, ముడికి సైడ్న కానీ పెట్టుకోవచ్చు.
కట్టిన తర్వాత ఇలా ముడిపైన పెట్టుకుంటే లుక్ అలా ఉందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి వీలైన వాళ్ళు. తర్వాత ఎవ్రీడే కూడా రామకోటి రాసుకుంటున్నాను అన్నాను కదా, స్టార్ట్ చేశానండి. ప్రతిరోజు కూడా అట్లీస్ట్ 1 or 2 pages అయినా కూడా కంప్లీట్ చేద్దామని మొదలుపెట్టాను. ఇలా మనకున్న భక్తిని, ఆ దైవభక్తిని ఏంటంటే మనం శ్లోకాలు పాడటం వలన, రాయటం వలన, వినటం వలన మనం వాటి పట్ల శ్రద్ధ, భక్తి కలిగి ఉన్నామని తెలియచేయటానికి 10 మందికి మంచి విషయాన్ని తెలియచేయటం ఎంతో సత్కార్యం అన్నమాట.
అవుతుందండి. Thank you friends, thank you for.